పాలెగాళ్ల రాజ్యంగా పిలువబడే సీమలో కక్షలు ఎందుకు పుడతాయో తెలియదు. ప్రతీకారాలు ఎలా ప్రత్యక్షమవుతాయో అంతుపట్టదు. పొలం గట్టుకాడ పొడజూపిన విభేదమైనా, ఇంటి ముందు కళ్ళాపి చల్లడంలో పొరపాటు జరిగినా ఒకే రకమైన ఘర్షణ. అది ఎంతకైనా దారితీయచ్చు. తరతరాలుగా కక్షలు పెంచుకోవచ్చు. ప్రతి పల్లెకు అంటుకున్న జాడ్యమే ఫ్యాక్షన్ పడగ. మారిన పరిణామ క్రమంలో ఇలాంటి గొడవలు మారిపోయాయి. ప్రత్యర్థుల బలాబలాలకు వేదికగా మారాయి. అది ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే ఓడించాలనే పట్టుదలకు బీజం వేస్తుంది. ఆ కక్ష, ఆ ప్రతీకారమే గెలుపోటములను శాసిస్తున్నాయి కూడా. ఒక సాధారణ నేత మరో అసాధారణ కుటుంబంపై కత్తిగట్టి విజయాలను సొంతం చేసుకున్నారు. ఇంతకీ ఎవరా నేత? ఎవరిపై పట్టు సాధించారు?
ఇద్దరు నేతలు మూడుసార్లు ముఖ్యమంత్రులైన మహాకుటుంబంపై ఓ సాధారణ ఎమ్మెల్యే అసాధారణంగా రెండు విజయాలు సాధించగలిగారు. ఆ రెండు విజయాల్లో కీలక పాత్ర పోషించిన వైనం ఆశ్చర్యంతో పాటు ఒళ్లు జాలదరింపునకు గురిచేస్తోంది. ఉమ్మడి కడప జిల్లాలోని జమ్మలమడుగు ప్రాంతానికి చెందిన ఆదినారాయణ రెడ్డి అలియాస్ దేవగుడి ఆది ఫ్యామిలీ ఒకప్పుడు వైఎస్సార్తో స్నేహపూర్వకంగా కలిసి ఉండేది. డాక్టర్ వైఎస్సార్ ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎమ్మెల్యేగా గెలుపొందిన చరిత్ర ఆయనది. కానీ ఎందుకనో 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఆది అప్పటి టీడీపీ వైపు మొగ్గు చూపారు. పార్టీలో చేరిపోయి మంత్రి పదవిని సైతం దక్కించుకున్నారు. అప్పటి నుంచి జగన్పై ఒంటికాలిపై లేస్తూ బలమైన విమర్శలు చేస్తున్నారు. స్వతహాగా లెక్చరర్ అయిన ఆదినారాయణ రెడ్డి తనదైన శైలిలో చమక్కులు, చలోక్తులతో ప్రత్యర్థులపై సూటిగా విమర్శలు చేయడంలో దిట్ట. తానెక్కడుంటే అక్కడ మీడియా చుట్టూ చేరి ఆయన సంధించే వాగ్బాణాల కోసం ఎదురు చూసేంతగా సెన్సేషన్ క్రియేట్ చేసుకున్నారు. అలాంటి ఆదినారాయణ రెడ్డి జిల్లాలో కనీస బలం బలగం లేని బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2017లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆదినారాయణ రెడ్డిది కీలక పాత్ర. నాడు వైసీపీ నుంచి వైఎస్ వివేకానందరెడ్డి, టీడీపీ నుంచి బీటెక్ రవి పోటీ చేశారు. ఆ ఎన్నిక తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. వైఎస్ వివేకాను ఎదుర్కోవడం బీటెక్ రవికి సాధ్యమనే ఆలోచనలు సామాన్యుణ్ణి వెంటాడే. కానీ బీటెక్ రవి విజయంలో కీలక పాత్ర పోషించారు ఆదినారాయణ రెడ్డి. బీటెక్ రవి తన ప్రత్యర్థి వైఎస్ వివేకపై 38 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అప్పటి వరకు ఓటమి అంటే ఏంటో తెలియని వైఎస్ కుటుంబానికి తొలిసారి గట్టి దెబ్బ తగిలింది. ఆ తర్వాత ఓటమి ఎన్నో రాజకీయ సంచలనాలకు తెరలేపింది. టీడీపీ ఎమ్మెల్సీగా గెలుపు సాధించిన బీటెక్ రవి రాజకీయ ప్రస్థానంలో దేవగుడి ఆదినారాయణ రెడ్డి పాత్ర అద్వితీయమైందని అప్పటికీ ఇప్పటికీ రాజకీయ విశ్లేషకులు సైతం లెక్కలేనన్ని సార్లు మాట్లాడుకునే మాట. కృష్ణార్జునుల్లాంటి ఆది బీటెక్ రవి జోడీ అప్పటినుంచి ఎలాగైనా పులివెందులలో సైతం పట్టు సాధించాలని కంకణం కట్టుకున్న మాట వాస్తవం. దీన్ని ఎవరూ కాదనలేని సత్యం కూడా. 2024 ఎన్నికల్లో టీడీపీ పెద్దన్న పాత్ర వహించే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
బీజేపీ ఎమ్మెల్యేగా జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి గెలుపొందారు. పులివెందుల టీడీపీ ఇన్ఛార్జిగా బీటెక్ రవి వ్యవహరిస్తున్నారు. అదే సందర్భాన జగన్ కంచుకోటైన పులివెందులలోనే జెడ్పీటీసీ ఉప ఎన్నిక రానే వచ్చింది. బైపోల్ గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నిక కంటే మరింతగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు ప్రపంచంలోని తెలుగు వాళ్ళందరినీ ఉత్కంఠకు గురిచేసింది. చివరాఖరికి ఆ ఉప ఎన్నిక ఫలితం సైతం అందరినీ అబ్బురపరిచింది. ఉమ్మడి కడప జిల్లాలో జరిగిన రెండు జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఒంటిమిట్ట విషయం పక్కన పెడితే పులివెందుల ఎన్నికలు అత్యంత ప్రభావాన్ని చూపాయి. పార్టీల అధినేతలు పోటీ చేశారా అనేంతగా తీవ్ర సంచలనానికి కేంద్ర బిందువయ్యాయి. ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా తుమ్మల హేమంత్ రెడ్డి, టీడీపీ అభ్యర్థిగా మారెడ్డి లతారెడ్డి పోటీ చేశారు. హేమంత్ రెడ్డికి సానుభూతితో పాటు వైఎస్ మార్క్ రిజల్ట్ వస్తుందనుకున్నారంతా. కానీ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పోటీ చేయడంతో ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. ఆ ఎన్నికకు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సారథ్యం వహించారు. నామినేషన్ల మొదలుకొని ఎన్నికల ఫలితం వచ్చేదాకా పులివెందులలోనే తిష్టవేశారు. వ్యూహ ప్రతివ్యూహాలు రచించారు. ప్రణాళికలను సిద్ధం చేశారు. దీంతో లతారెడ్డిని గెలిపించారు. పులివెందుల గెలుపులో ఎందరెందరో పాత్ర పోషించిన కీలక భూమిక మాత్రం దేవగుడి ఆదినారాయణ రెడ్డిదే. కక్షలు కార్పణ్యాలతో సీమగడ్డపై సాగుతున్న ప్రస్తుత రాజకీయాల్లో అరుదైన అద్భుత ఫలితాలు ఏమైనా జరగచ్చనే సంకేతాలకు సాక్షిభూతమే పులివెందుల ఫలితాలు. ఒకనాడే కాదు ఏనాడు వైఎస్ కుటుంబానికి ఇంతటి ఎదురుదెబ్బ తగులుతుందని ఆ పార్టీ కేడరే కాదు సామాన్యులు సైతం ఊహించి ఉండరేమో. అలాంటి కీలకమైన పులివెందుల ప్రాంతంలో రెండు ఎన్నికలను ఎదురుదెబ్బల్ని సైతం లెక్క చేయకుండా సునాయాసంగా గెలవగలిగారు. ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి ఇద్దరు కృష్ణార్జునుల్లాంటి జోడీ అంటున్నారు కడపవాసులు.